అన్న అట్లా రాంగ్ కటింగ్. అబ్బా ఇక్కడ బరం దొక్కించిన అన్న, బరం దొక్కించింది ఘోరంగా.
బర్రెందుకిచ్చే పడ్డట్టున్నది బండి. Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. ఇప్పుడు మనం వచ్చేసి హజారీబాగ్ దగ్గరనైతే ఆపేసుకున్నాం కదా నిన్న. ఇక్కడ ఎలక్షన్లు ఏంది ఇంకా జోరు మీద నడుతూనే ఉంది. ఇక్కడ కూడా పెట్టిండా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ.
అదే
సో ఇక్కడనైతే ఇప్పుడే టైం వచ్చేసి 11 అయితే అవుతుంది. వంట గిట్లా వండేసుకున్నాం, తినేసి ఇక రెడీగానైతే ఉన్నాం అనమాట. మన వెనుక ఇంకోటి ఆంధ్ర బండి అయితే ఉంది. ఆ ఆంధ్ర బండి కూడా కలిసి వెళ్దాం అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. అన్నం తింటున్నారు వాళ్ళైతే. సో వాళ్ళు అన్నం తినడం అయిపోయాక ఇద్దరం కలిసి అయితే బయలుదేరుతాం. ఆల్రెడీ ముందు కూడా ఒకటి ఆంధ్ర బండి అయితే వెళ్తుంది. ఇది ఇక్కడ ఆరెంజ్ కలర్ అయితే అవపడుతుంది కదా, అది AP 21 బండి. అండ్ ఇక్కడ ఇది ఈ బండి, ఈ రెండు వచ్చేసి తమిళనాడు బండ్లు, కొబ్బరికాయ లోడింగే. సో మనం అయితే నైట్ వరకు అయితే Unloading పాయింట్ ఆ ఊరికైతే వెళ్ళిపోదాం, ముజాఫర్పూర్కి. అక్కడికి వెళ్ళేసి అక్కడనే ఉందాం ఇక ఈ రోజు నైట్. కాకపోతే ఈ రోజు నైట్ ఒకళ్ళు వండుకుంటే ఒకళ్ళు జాగారం చేయాలి, ఎందుకంటే Bihar దొంగలు ఎక్కువ, అది ఇది కథ ఉంటది కదా. సో చెరిసగం వండుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళేసి పార్టీకి ఫోన్ చేసేసుకొని మనకు ఎప్పుడు అన్లోడ్ ఎక్కడ ఏ ముజాఫర్పూర్లో మార్కెట్ అయితే ఉంటదంట, మార్కెట్లో అన్లోడ్ చేస్తారు కావచ్చు మేబీ. సో చూద్దాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మన ముందు ఒకటి మిర్చి బండి అయితే వెళ్తుంది. ఇంతకుముందు చెప్పాను కదా, ఇదే బండి అనమాట మన వెనకాల ఆగేసింది. సో రెండు బండ్లలో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం, ఇప్పుడే బయలుదేరుతా ఉన్నాము. వాళ్ళు వచ్చేసి మనను దాటి అయితే వెళ్ళాలంట, ఇంకొక 130 కిలోమీటర్లు ముజఫర్పూర్ దాటి వెళ్ళిపోవాలి వాళ్ళు. రప్ప రప్ప అనిపిస్తానుగా, జుమ్ జుమ్ అని బండి ఆగి ఉన్నాయి కదా, టైర్లు ఎగురుతానే చూడు, డ్యాన్స్ వేపిస్తాను.
మళ్ళీ రేడియో టైల్ కావని
పొద్దున్నే మనం ఇక్కడ ఆగితే ఇక్కడనే గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే వస్తారు. గ్రీజ్ అయితే కొట్టించేసిన వాళ్ళతోటి గ్రీజ్ కొట్టించేసుకొని బయలుదేరిపోయాము.
అన్న 375 రూపాయలు అన్న కటింగ్ నీ దాంట్లో.
సో AP 07 బండి అది. అండ్ ఇంతకుముందు చెప్పాను కదా తమిళనాడు వెహికల్స్ కొబ్బరికాయ, ఆ బండ్లు కూడా ఇప్పుడే బయలుదేరిపోయినాయి. వాళ్ళు ఎక్కడికో మరి వెళ్ళేది. ఈ రోజు నైట్ అక్కడికి వెళ్ళేసి మన బండికి లైటింగ్ కూడా ఫిట్ చేసేసుకుందాం. ఇంకా ఎంత ఒక 250 కిలోమీటర్లు ఉంది అంతే మనకు Unloading పాయింట్. టైం వచ్చేసి ఎంత 12 అయితే అయితా ఉంది టైము. చాలా బండ్లు వెళ్తా ఉన్నాయి ఈ రూట్లో మన ఆంధ్ర బండ్లు అయితే. నిన్న సాయంత్రం అయితే రెండు తెలంగాణ బండ్లు కూడా వెళ్ళినాయి. TS 26 అనుకుంటా, TS 26 కాదు, TS 26, TS 16, TS 26 అంటే మళ్ళీ మా మహబూబాద్ బండే వస్తుంది మళ్ళీ.
TS 16
అసలు ఇటు సైడ్ బండ్లు అయితే మన సిగ్నా క్యాబిన్లే లోపల మొత్తం సీలింగ్ చేసేసుకొని సూపర్గా రెడీ అయితే చేస్తా ఉన్నారు. నిన్న రైట్ ఒక 3-4 బండ్లను చూసినాం, సూపర్ చేయించారు.
వస్తుంది.
పంజాబ్ సైడ్ చేస్తారు కదా, 65,000 పెట్టి మంచిగా చేయించారు.
60,000 అయినాయి అంట, 65,000.
మనకి ఇటు సైడ్ లొకేషన్ అయితే చాలా బాగుంది, మంచిగా గ్రీన్ గానైతే ఉంది.
ముందేదో ఘాట్ రోడ్ వస్తుందంట, ఆ ఘాట్ రోడ్ ఇంకా బాగుంటుంది అని అయితే చెప్పిండు అనమాట వెనక వచ్చే బాబాయ్. తమ్ముడు ఆ గుట్ట తోపించి రోడ్డు వేయించింది కూడా నువ్వేనా?
అన్నా నేనే చెప్పిన అన్నా,
పాట్నా ఇంకా ఒక 190 కిలోమీటర్లు అయితే ఉంది. పాట్నా తెలుసు కదా, Bihar యొక్క క్యాపిటల్. మొత్తం గుట్టలు తవ్వే రోడ్లు వేసిర్రు ఏడికాడికి. ఇంకా నువ్వు చెప్పినావు ఏమని?
చెప్పిన అన్న నేను అన్నా
ఇంత ముందు అగో ఆ హైట్ నుండి ఉండేది రోడ్డు, అగో అక్కడ అవుపడుతుంది చూడు,
అదే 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 నేను చెప్పిన ఏమని అన్నా, కొద్దిగా రోడ్లు మంచి బాగుపడాలి, మంచిగా లారీలు కూడా చెడాపు లేకుండా తోడి వేస్తే మంచి ఫ్రీగా వెళ్ళిపోతాయి లారీలు కూడా టాప్ టు టాప్గా వెళ్తాయి.
మొత్తం గుట్టలు. అబ్బా సూపర్ ఉంది ఆ లొకేషన్.
అవునన్నా ఇక్కడ ఉందామన్నా
ఓ కొడుకా, అరే నా కళ్ళతో చూడు మావా. సైడ్ ఏదో నది ఉంది,
నది అన్న మస్తుందన్న లొకేషన్.
ఎక్కడికి పోతారు వీళ్ళంతా? సాఫ్రాన్ దుస్తులు వేసుకొని అయోధ్య పోయేస్తారు ఏంది?
అయోధ్య అయోధ్య ఒకసారి నీ మీద అన్న మొన్న.
రాజహంస పోతుంది మన ముందు, రాజహంస. మామ మరుగయ్య. Wow wow wow, what a wow, what a wow.
Wow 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 purple wow.
Okay, అటు సైడ్ Bihar ఇక
దోస్తులు ఇప్పుడే Bihar ఎంటర్ అవుతున్నాం. బై బాయ్ బ్రిడ్జ్ అనమాట ఇది. బ్రిడ్జ్ ఎక్కుతున్నాం, వాటర్ ఫాల్స్.
వాటర్ ఫాల్స్,
గో అక్కడ చిచ్చలు ఓ దొంగలు వాళ్ళే అనమాట. అక్కడ కూర్చొని ఫోన్లు గీళ్ళు ఎత్తుకెళ్తారు అనమాట మళ్ళీ వచ్చినప్పుడు.
రైల్వే ట్రాక్ బాగా చేసేటోళ్ళు వాళ్ళు.
ఓ సేట్ డ్యాట్ దొంగలు కూడా అట్లనే కూర్చుంటారు అన్న.
ఏంద్రయ్యా ఏం చేస్తున్నారు అక్కడ? పాట పాడుకుంటారు పాట.
అన్న అది ఉట్టినే ఉందన్న, కింద ఊసిపోయింది అనుకో కథమే అవి. అది దగ్గర పడ్డది బ్రిడ్జ్ కూడా కొత్త బ్రిడ్జ్ అన్న.
ఏ కొత్త బ్రిడ్జ్ అది,
నీకు పునాది బాగా వేయలేడు, కొద్దిగా అంత వేసినాడు.
కొద్దిగా అంతే తాగుతుందా బండ్లు? ముందు ఆ ఘాట్ రోడ్ ఉంది ఒకటి, సిత్వా అట, సిత్వా ఘాట్ ఉంది. ఆ ఘాట్ దాటినాక మనం Bihar లోకి ఎంటర్ అవుతాం. ఆ బండి వెనక పడిపోతే అయిపోయా, అది కూడా మనం పోయే లొకేషన్ దాటే పోవాలి. అసలు ఇక్కడ గద్దలు చూడు ఎట్ట తిరుగుతానేయో, అసలు మన ఏరియాకి గద్దలే ఉండవు.
గద్ద బొమ్మ పెడదాం నేను కదా, మస్తు ఉంటుంది అన్న. నా డౌట్ అన్న, ఇప్పుడు నేను యూట్యూబ్లో ఇట్లా కనపడుతున్నా కదా, ఈ ఫేమస్ అవుతానా నేను?
చెప్తాముడు ఏమో సౌడైంది అయితే ఆల్రెడీ
నా దగ్గర ఫోటో సెల్ఫీలు దిగుతారా నువ్వు లేనప్పుడు కూడా?
మొన్న ఆల్రెడీ దిగే నీతోటి, మళ్ళా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది నీది.
మరి మళ్ళీ ఇంకో డౌట్, నన్ను బిగ్ బాస్ తీసుకెళ్తారు? Big boss
big బాక్సా? Big బాసా?
big boss big boss
6 నెలలు బండి మీద తిరుగు కథ. నిన్ను బిగ్ బాస్ అయింది, బడా బాస్ కూడా తీసుకుపోతారు. రాకేష్ మాస్టర్ బడా బాస్ లేదు, దానికి కూడా పట్టుకోపోతారు. ఉత్తమ్ టాటూ స్టూడియో
ఉత్తమ్ ఉత్తమ్ అంటే ఉట్టి కదా
వేయించుకోవాలి మనం కూడా టాటూ.
వేయించిన నేను. మామ్ డాడ్ అన్న ఈ గోవాలో వేయించిన, ఇది పెద్ద కథ స్టోరీ వాళ్ళ ఉంటుంది.
మొన్న వేయించినావు అది?
లేదు అంతకుముందే దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది.
నేను నార్మల్గా చేపిస్తా.
ఇదే ఓమో ఖమ్మంలో వేయించుకున్నా దోస్తుంటే, ఇదేమో హైదరాబాద్ వేయించిన గేర్లు.
ఓకే ఓకే, గేరా మొత్తం డబల్ న్యూట్రల్ వేయించినావుగా.
డబల్ నూటలు అన్న, I love double నూటియర్.
మరి మనది సింగిల్ న్యూట్రలేగా, మరి నీ చేయి మీద డబల్ న్యూట్రల్ వేసుకున్నావు.
మరి అంతా అన్న ఏం చేద్దాం ఇక
స్పెషల్ గేర్ ఏది?
దాంట్లో
టెంపుల్ మాత్రం బ్యూటిఫుల్ ఉంది. మంచి కింద వాటర్, మధ్యలో టెంపుల్.
బట్టలు కూడా ఉతుక్కుంటాను అన్న వాళ్ళకి.
బట్టలు ఉతుకుతారు, స్నానాలు చేస్తారు, మొత్తం అన్నీ చేస్తారు. ఈ నుండి ఘాట్ రోడ్డు చూపిస్తాను, అంటే మొత్తం ఫారెస్ట్లకి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుండి రోడ్డు మొత్తం డబల్ రోడ్ వచ్చేసింది. ఈ రోడ్డు దాటినాక మనం మళ్ళీ Bihar లోకి ఎంటర్ అయిపోతాం.
ఫిక్స్ రోడ్డు బండి బట్టే అంతే, రెండు బండ్లు అంతే.
ఫిక్స్డ్ రోడ్డు, రెండు బండ్లే ఫిక్స్డ్. ఏమైందే? మొత్తం లారీ మెకానిక్ షాప్స్ ఉన్నాయి. జార్ఖండ్ బార్డర్ అన్నమాట. ఇది దాటేస్తే మనకు Bihar లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఇక్కడ ఆగేసి మనం ఒక టీ అయితే తాగి బయలుదేరుతా ఉన్నాం ఇక్కడ నుంచి. తమ్ముడు లోటెడ్ షాయ్ మంచిగుందా?
అన్న దానికి అలాగే ఇప్పించిన.
ముందు ఘాటి అంట, ఇది వచ్చేసి మనకు జార్ఖండ్ బార్డర్. కాకపోతే ఈ బార్డర్ అయితే తీసేశారు. ముందు ఘాట్ రోడ్ కాబట్టి ఇక్కడ కాసేపు బండి ఆపేసుకొని ఒక టీ తాగేసి బయలుదేరుతా ఉన్నాం. వర్షం స్టార్ట్ అవుతా ఉంది.
ఇంకా happy birthday,
Happy friendship day మనకు.
happy friendship day.
కాకపోతే ఈ వీడియో రేపు వస్తుంది కదా.
Delete చేసి
Belated happy friendship day.
Delete గిలీట్
డిలీటా? Delete చేస్తావా?
డిలీట్.
ఫిక్స్డ్ రోడ్డుగా మొత్తం
మరి
ఘాట్ సెక్షన్.
బల్లగట్టిగా ఆ క్లాత్ బల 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 బల. నేను అన్న చెప్తాను ఎల్లో కలర్ లైన్ ఇట్లుంది బాలే.
టిప్పర్ ఉరికొస్తాడు చూడు,
హైట్లో అయితే కథమే,
హైట్ లోడ్ నిమ్మలంగా పోవాలి. ఘాటి మాత్రం చాలా డిస్టెన్స్ అయితే ఉంది. ఇది ఆల్మోస్ట్ ఒక 5 to 10 kilometres మధ్యలో ఉంటుంది. మొత్తం ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడే, గేర్లు మార్చుడే మార్చుడు ఊకే.
గేర్లు వేయాలి తీయాలి.
బాబాయ్ మాత్రం కొట్టుడు కొడతాడు, వాళ్తలేదు బండి, చక్కదనంగా పోతాను, నిలబడి పోతాను. అది మనకి ఇట్లా స్లోప్ ఉన్న కాడ కూడా బండి చక్కగా నిలబడి అవపడుతుంది.
అదే
అది
గుంటూరు లోడింగ్ అన్న మంచిగా చేస్తారు అన్న,
గుంటూరు లోడింగ్ మిర్చి ఏడ చూసినా బోరింగ్లు అయితే ఉంటాను, మంచిగా వాటర్కి ఇబ్బంది లేకుండా. వీళ్ళంతా తీర్థయాత్రలకు పోతారు ఎక్కడికో.
పోయి వస్తున్నట్టున్నారు అన్న.
ఆంజనేయ స్వామి గుడి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై హనుమాన్ ఓ నమ శివాయ.
యాంగ్లర్ బండి ఇది, సైడ్ యాంగ్లర్లు ఉన్నాయి దానికి.
అందుకే అట్లా వచ్చింది గుట్ట గుట్ట.
బరాబర్ కట్టిండుగా, పెట్టే కట్టినట్టు. దిగుడు ఎక్కుడు దిగుడు ఎక్కుడు. ధనియాలు <laughs> నీ పేరు మంచిగా ఉందట ధనియాలు, నచ్చిందా నీకు?
ఏ మనం ఎట్లా వేసినా పలుకుతాం అన్న, అట్లే.
పిలిస్తే పలుకుతా సాయిబాబా అంటావా, ఇట్లా అంటావా?
ఓం సాయిరామ్.
క్లారిటీ అయిపోయినాక ఎడిట్ చేసుకోనా. టైము 1 అవుతుంది, ఇంకా మన వీడియో 11 నిమిషాలు ఎడిట్ అయింది, ఇంకా 20 నిమిషాల ఎడిట్ మిగిలింది ఇవాళ అప్లోడ్ చేసే వీడియో. సో మన వీడియోలో డేట్ మెన్షన్ చేయండి అని అయితే అంటున్నారు కదా, డేట్ వచ్చేసి ఏం లేదు పెద్ద తేడా, నిన్న తీసిన వీడియో ఈ రోజు వస్తుంది అన్నట్టు, ఇప్పుడు మనం ఘాట్ ఎక్కుతున్నాం కదా ఈ వీడియో రేపు వస్తుంది అన్నట్టు, ఒక రోజు డిలే. అంటే పొద్దుటి నుండి నైట్ అయిన దాకా ఒక వీడియో సెట్ చేస్తాం కదా, ఆ వీడియో అట్లా రేపు ఎడిట్ చేసి రేపు సాయంత్రం వరకు అప్లోడ్ చేస్తాం అన్నమాట ఎప్పుడైనా. అది కథ, ఏం లేదు, ఒక్క రోజు డిలే అంతే.
గట్ల అంటావు.
ఇవాళ తీసింది రేపు వస్తుంది, రేపు తీసింది ఎల్లుండి వస్తుంది అట్లా.
24 hours 1 day.
ఆటోలో నూకిరి బండి
గట్టిన గట్టిన
మొత్తం రైలింగే ఊసిపోయింది.
అరే గట్లుంటుంది మరి.
మన డ్రైవర్ ఏం చేస్తాడో వినయ్ తమ్ముడు, కరెక్ట్ సందుల్నే వచ్చి బండి గడ్డ ఎక్కుతా అంటే సర్రన దూరుతా.
జర్రని జరుతాడు.
ఈ ఘాట్ల వాడు ఓవర్టేక్ చేసుడు అవసరమా? ఘాట్ మాత్రం అసలు వెదర్ ఈ వర్షాకాలం కదా, మంచిగా చుట్టూ పచ్చని వాతావరణం అదిరిపోతా ఉంది.
లొకేషన్ అయితే మంచిగా అనిపిస్తుంది.
అక్కడక్కడ మనకు అట్లా బర్రెలు బెదర కొడతా ఉన్నాయి అన్నమాట, గొడ్లు.
పచ్చనదనమే పచ్చదనమే
ఇంతకుముందు ఎట్లయింది తమ్ముడు అక్కడ యాక్సిడెంట్ ఎట్లా దొక్కించిండు అసలు, నాకు
ఘోరంగా అన్నది. ఆడైతే నాకు తెలిసి అయితే మొత్తం అన్ని టైర్లు ఎక్కించినాడు.
అన్ని టైర్లు ఎక్కించిండు బండి అసలు.
మొత్తం ఆ కడుపులోంచిది అది అవన్నీ బయట పడి ఘోరంగా.
ఓ వామ్మో, నా తలకాయ ఒకటే ఉంది, కింది పాటు మొత్తం దొక్కించిండు, కస్స కస్స దొక్కిండు.
ఏం లేదు, మొత్తం నుంచి నుంచే నుంచి నుంచే.
మళ్ళీ మెయిన్ సిటీ అంత అట్లెట్లా దారుణంగా దొక్కించిండు అర్థం కాదు.
అప్పటిగా ఇప్పుడు ఎంత నిద్ర మబ్బులో ఉన్నా కూడా నీ మెయిన్ సీట్లోకి ఎంటర్ అయినప్పుడు లైట్ ఫోకస్గా వీటికి వెళ్ళవాలి అన్న.
మళ్ళా కొంచెం ముందుకు పోతే మళ్ళీ రోడ్డు వర్కే జరుగుతుంది. అది కృపయా ధీరే జాయే 20 km per hour.
గ్రాండే
మనది ఎంత ఉంది? 35 ఉందా? అంటే ఇది మొత్తం స్లోప్ అన్నట్టు. వేసుకో ఎంటీ బండి ఉరికొత్తాను చూడు. ఘాటి ఎక్కుతుంటే 3.5కి అయితే పడిపోయింది మైలేజ్. మళ్ళీ మనకు మెయిన్ మంచి రోడ్డు వచ్చిన కాడ మళ్ళీ మైలేజ్ పెంచే డ్రైవింగ్ అయితే చేయాలి. ఓ కొడుక ఇంకెంత ఉంది ఈ ఘాట్ రోడ్డు, దిగుతాను ఎక్కుతాను దిగుతాను ఎక్కుతాను కానీ ఇది వడతలేదు. పోనీ మనది కూడా పోతుంది. ఓ అమ్మ ట్రాఫిక్ జామ్ అయింది గీడ. 3 బండ్లు, ఈ బండ్లు ఇక్కడ ఆపుకున్నారు. మొత్తం కమరు వాసన వస్తుంది, మొత్తం బ్రేకులు లైనర్ల కమరు వాసన వస్తుంది.
మరి
గేర్లనే గేర్లనే ఘోరంగా ఉన్నది స్లోపు. ఏ గేర్లో పెట్టినావు తమ్ముడు? మూడా? రెండుకి వచ్చినావా?
అదే దిగుద్ది నిమ్మలంగా. ఇంజన్ బ్రేకింగ్ ఎట్లా కొడతాను.
అందుకనే 20 కిలోమీటర్ల స్పీడ్ అని చెప్పిండు అన్నట్టు ఇక్కడ. అదే బ్రేక్ వేసుకుంటాది.
బ్రేక్ కూడా తొక్కట్లే బ్రో, చూడండి బ్రో.
ఇంజన్ బ్రేకింగ్ అయితా ఉంది.
పోయాడు పోయాడు
ఆ గ్లాస్ దించుకో. అట్టెట్ట పడ్డావు బిడ్డ?
అన్న. అట్లా లాంగ్ కటింగ్. అబ్బా ఇక్కడ బరం దొక్కించిన అన్న, బరం దొక్కించింది ఘోరంగా.
బర్రెందుకిచ్చే పడ్డట్టున్నది బండి.
అదే
అడిది ఓవర్టేక్ ఎందుకు చేసినావు కాక, నిమ్మలంగా పోయేటోనివి. బుర్రు నురుకొచ్చి దాటేసిండు. ఇప్పుడు మమ్మల్ని పోనిత్తలేడు. అటు సైడ్ మొత్తం లోయ.
లోయ
ఆ గుట్ట కూడా ఎక్కాలన్నారుగా పుసుకున.
ఏమో ఎక్కేది ఉండాలి, వస్తుంటుంది
తిరుపతి గుట్టున్నట్టున్నది అది. అయ్యి చూస్తా చూస్తా అంటే అంత ఘాట్ సెక్షన్ అవపడుతుంది ఇది.
మరి.
మొత్తం 20 రూపాయల చాక్లెట్లు 10 మింగినావా ఇప్పటికీ?
లే
మొత్తం కుచ్చుకు కుచ్చుకు అంటున్నావు, ఒడేసినావా?
ఏ ఉన్నాయి, పుల్లు పుల్లు ఉన్నాయి.
లోపల తెలుస్తలేదులే కానీ బయట ఎండ సంపుడు చంపుతుంది. Bihar లో ఎండలు బాగున్నాయి.
దుస్తులు వేసుకుందామా? ఏసీ బటన్ చల్లగా ఉంటుంది. బార్డర్
Bihar లోకి ఎంటర్ అయినాం.
ఇదే బార్డర్ అంటే దోస్తులు
Bihar మరి రోడ్డు పొజిషన్ ఎట్లుంది ఏం కథ అనేది తెలియదు.
అమ్మవారు
ఇప్పుడు మనం చూసినాం కదా అటు సైడ్ మొత్తం బిల్డింగ్స్, బార్డర్ అది.
బార్డర్.
బార్డర్లు తీసేసిర్లే కానీ మధ్యలో పోలీసులు అయితే కలుస్తారు.
మామూలు ఉన్నారంట,
ఆర్టీఓ ఒక్క ఆర్టీఓ తగులుతాడు ఇక్కడ. 1000 రూపాయలు 1000 రూపాయలు చదివించుకొని పోవాలి ఇక్కడ.
మామూలు ఉన్నారంట.
ఏంలే రెగ్యులర్ తిరుగుతాం మేము, 1000 ఎప్పుడైనా ఇచ్చేది అనుకో.
తీసుకొని పోయింది అంతే. एक हजार देता जब जी, 1000 देता ले तो ले, రెగ్యులర్ చలేదా గాడి ఇద్దరు సే. ఆయ్ దోస్తులు మళ్ళీ వచ్చినంట, మళ్ళీ వచ్చిన Bihar లోకి చూసుకోండి ఇక. పొట్టు పొట్టు వీడియోలే, తగ్గేదే లేదు.
Bihar వచ్చుడే ఇది ఫస్ట్, మళ్ళీ వచ్చిన బాబాయ్ వెనక పోతే మనకు ఆయన ఆపిన కాడ మనం ఆపకుండా పోతే అయిపోతుంది. అక్కడ ఉన్నది కూడా బార్డర్ లెక్కనే ఉంది కదా తమ్ముడు.
అది అక్కడ అనుకుంటాను.
ఆహా, ఇక్కడ అది కూడా ఉంది కాటా ఒకటే ఉంది. తమ్ముడు ఎంత వేసిర్రు బ్యాండ్? మొత్తం 1700 మింగిరా Bihar బార్డరు. సో మెకానికల్ కాటా అయితే 3500 అన్నాడు.
1700.
కాకపోతే మేము రెగ్యులర్ రాము ఇటు, ఏదో ఒక ట్రిప్ రెండు ట్రిప్లు అట్లా వచ్చిపోయేది. అంటే నెల మొత్తం మెకానికల్ అంటే ఇప్పుడు ఈ డేట్, ఇవాళ డేట్ వచ్చేసి 4వ తారీఖు కదా, ఈ 4వ తారీఖు నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ 3వ తారీఖు వరకు అయితే మనకు మెకానికల్ కాటా అయితే ఉంటుంది అన్నమాట.
700 రూపాయలు తీసుకున్నాడుగా, 700 రూపాయలు తీసుకున్నాడుగా.
మనకు మెకానికల్ స్లిప్ అయితే ఇస్తాడు అనమాట.
750 అయితే వీడికి ఎందుకు ఇచ్చావు?
700 రూపాయలు మెకానిక్ లేదు కదా, మామూలే కదా.
ఆన్లైన్లో ఎంటర్ చేసి నెల రోజులకి ఇస్తాడు. ఆ నెల రోజులకు ఎట్లా అంటే 3500 తీసుకుంటాడు.
ఆర్టీఓ వదిలినప్పుడు వీడికి ఎందుకు ఇచ్చావు నువ్వు?
చేసినాం మామూలు 1000 రూపాయలు అయితే అస్సలు
50 రూపాయలు.
అక్కడ
తీసుకున్నాను అయితే 1000 రూపాయలే, కాకపోతే 1500 కూర్చిండు. మొత్తం 1700 అయిపోయినాయి అన్నమాట Bihar బార్డర్లో. మన ముందు బండి అన్న అయితే జాయింట్లకు గ్రీజ్ అయితే కొట్టేసుకున్నాడు. సో అదే గన్ను తీసుకొని మనం కూడా జాయింట్కి అయితే గ్రీజ్ కొట్టేసుకుంటున్నాం. తమ్ముడు సప్ప సప్ప ఉరికిండు, గన్ను పట్టుకొచ్చిండు. ఎర్ర గ్రీజా దిగుతలే,
దిగింది
అది అది అందా చూడు ఒకసారి, ఇట్లా పెట్టి కొట్టాలి దానికి.
అక్కడ.
ఇంకో బండి వచ్చింది, గుంటూరు బండి. మొత్తం అది కూడా పొద్దుగాల మేము అందరం టోల్గేట్ దగ్గర కలుసుకున్నాం. కాకపోతే వాళ్ళు మధ్యలో వంట వండుకొని అయితే వస్తూ ఉన్నారు. బయలుదేరుతా ఉన్నాం ఇక. సో మన ముందు వెళ్ళే రెండు బండ్లు గుంటూరు బండ్లు. ఇంతకుముందు చెప్పానుగా ముందో బండి ఉంది వెనుకో బండి ఉంది అని చెప్పేసి, ఇప్పుడు రెండు బండ్లు ముందటికి వెళ్ళిపోయినాయి. ఈ బార్డర్ ఒకటి క్రాస్ అయితే ఇక మనకు ఎలాంటి పీసీలు కానీ ఏమైతే తగలవంట, డైరెక్ట్ వెళ్ళిపోవడం అని చెప్పేసి అయితే అన్నారు బాబాయ్ వాళ్ళు. రెండు బండ్లు వెళ్తా ఉన్నాయి చూడండి. మిర్చి ముందు వచ్చేసి 12 టైరు, అందుకనే హైట్ ఎక్కువ ఉంది లోడు. ఇది వచ్చేసి 10 టైరు, ఇది కొంచెం తక్కువ ఉంది, మనం ఇంకా తక్కువ ఉంది. గయా 91, రాజ్గిర్ 92, పాట్నా 150, గౌహాటి 1100, 1097 అన్నమాట. బ్యాక్ సైడ్ ఇంకా మెరుపులే కూడా వేయాలి, మెరుపులు మెరుపులు. మా చిన్న చిన్నగా ఇక డెకరేషన్లు మొదలు పెట్టిండు మా ధనుష్. వెనక గుడ్డలు సైడ్కు ముందు చూపిస్తా పదండి. ఇంకా
होगा चलता है। क्या हुआ अम्मा गई तो
మొత్తం Bihar బండి అయిపోయింది ఇక మాది.
రాజస్థాన్ గాడి, రాజస్థాన్ గాడి.
రాజస్థాన్ గాడియా? మా ధనుష్ మొత్తం బండి డెకరేషన్ చంపుతాడు ఇక. ఎంత పెట్టిస్తావు తమ్ముడు ఇక్కడ?
2000.
1000 రూపాయల, 1500?
2000 అన్న.
ఇక మళ్ళీ మన బండి మొత్తం Bihar బండి అయితే మళ్ళీ పోలీసులు కూడా ఆపోతే.
టింగ్ అని.
ఇంకా మనకు బ్యాలెన్స్ ఒక ట్యూబులు కట్టుడు, వీల్ క్యాప్స్ వేసుడే ఉన్నది. ఇక ఆల్మోస్ట్ అంత అయిపోయినట్టేగా. ఇంకా గట్టిగా ఎక్కువ వచ్చేటివి కూడా ఉంటాయి కదా తమ్ముడు, పంజాబ్ సైడ్ దొరుకుతాయి.
అవును అవును,
అటు సైడ్ పోయినప్పుడు అది ఇంకోటి తీసుకొని దాని మీద నుండి వేసి పాడేద్దాం.
చాలా కలపాలి, అవి కలిపితే బాగుంటుంది.
బిల్ అయిపోయి ఇక ధనుష్ 1200 బిల్ అయితే చేయించి బండిని అయితే ఈ విధంగా రెడీ అయితే చేయించిండు. బండి ఎట్లుందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మన బండి ఇప్పుడు ఇంకా 2-3 బ్యాలెన్స్ ఉన్నాయి, అవి 2-3 కూడా చేపిస్తే ఇక అదిరిపోద్ది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేపిద్దామని చెప్పేసి ఆగిన ఇన్ని రోజులు. సో ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. టైం వచ్చేసి 6 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మన వీడియో పబ్లిష్ అయితే చేసిన అండ్ డెకరేషన్ కూడా అయిపోయింది మనది. కొంచెం వేరే వేరే డెకరేషన్లు ఇంకా చాలా ఉన్నాయి, వీల్ క్యాప్స్, ట్యూబ్స్ కట్టుడు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసేద్దాం. అండ్ మనకు మండే అన్లోడ్, రేపు అన్లోడ్ అవుతుంది అని అయితే అన్నారులే, కానీ మరి ఇక్కడ హాజీపూర్ దగ్గరలో ఏదో పండుగ జరుగుతుందంట, ఏదో గుడిలా. మరి ఎట్లుంటది పరిస్థితి అనేది అర్థం కావట్లేదు. కొంచెం ఒక 50 కిలోమీటర్లు పోయాక ఆయనకు ఫోన్ చేయాలి, పార్టీకి ఫోన్ చేసి మరి ఎట్లా ఏం కథ అనేది కనుక్కోవాలి. పాట్నా దగ్గరలోకి అయితే వచ్చేసినాము. అక్కడ కూడా బోట్లే, ఆ బండి కూడా వెనకకు వస్తుంది. ఆగు. ఈ లారీ పోయినాక ఉంది. ఎవరిని పోడు. ఆగు తమ్ముడు, బ్రేక్ కొట్టు. ఇటు తాకుతుంది బండి, ఆపు. బండి పెడతానా కూడా అట్నే సాంద్ర పొక్కలకు వచ్చి ఉరుకుతాను. Extra lane. Patna దగ్గరలోకి అయితే వచ్చేసినాం మనం. ఇంకొక ఎంత 20 కిలోమీటర్స్ అయితే పాట్నా అయితే వెళ్ళిపోదాం. కాకపోతే మనం పాట్నా లోపలికి వెళ్ళకుండా ముందు నుండే రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. ఆ రైట్ సైడ్కి వెళ్ళిపోతే మన డెస్టినేషన్ ముజాఫర్పూర్ అయితే వెళ్తాం అన్నమాట. మొత్తం గోడలు పెద్ద ఇల్లు కట్టినట్టు కట్టిరుగా టోల్ గేటు. ఇక్కడ ఏదో జాతర అవుతుంది అసలు. మొత్తం బండ్లు చూడండి ఎట్లున్నాయో, ఎట్లా పడితే అట్నే వస్తూనే ఉన్నారు. మళ్ళా బంపర్లు బంపర్లు కానిచ్చుకుంటూనే పోతారు. ఇక మనమే నిమ్మలంగా చూసుకుంటా పోవాలి. ఇక పెద్ద బండి ఆటోలు ఏటు పడితే అటే నొక్కుతారు.
చిచ్చా నీ సైకిల్ తిత్తానే కొద్దిగా తోడా నికాలనా జల్దీ.
ఆగు ఆగు,
చిచ్చుడు గ్యాప్ గ్యాప్ దొరికితే చాలు.
సందు దొరికితే సర్తనే ఉన్నారు. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే పాట్నా సిటీలోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనం ఈ కింద నుండి వెళ్ళేసి రైట్ సైడ్ అయితే తిరగాలి హాజీపూర్ రోడ్కి. హాజీపూర్ దాటేస్తే మనకు 3 రోడ్లు వస్తాయి. మళ్ళీ మధ్యలో రోడ్డు పట్టుకొని వెళ్ళిపోతే డైరెక్ట్గా ముజఫర్పూర్ అయితే వెళ్ళిపోతాము. ఈ హాజీపూర్ దాటినాకనే ఏదో తీర్థయాత్ర జరుగుతుందంట. సో ఇక మనం ఎక్కడ ఆగుతామో ఏదో తెలీదు. అటు సైడ్ టోల్ గేట్ అయితే ఉంటుందట. ఆ టోల్ గేట్ దగ్గర ఆపుదామని చెప్పేసి అయితే అన్నాడు అనమాట బాబాయ్. బాబాయ్ ఎక్కడ ఆపితే ఆ బండి వెనక ఆపేసుకొని పార్టీకి ఫోన్ చేసి మరి రేపు పొద్దుటికి వదులుతారా ఎల్లుండి వదులుతారా ఏం కదా. నిమ్మలం తమ్ముడు సిటీ రైట్ సైడ్ తీసుకో. ఇక్కడ బండి అదే దొరుకుతుంది. ఏమనుకన్నా తాకితే ఎక్కడనే ఉంటాం ఇక మనం Bihar లో పాట్నాలో. ఇది హాజీపూర్ రోడ్. మన బాబాయ్ అయితే అసలు దొరకకుండా ఉరుకుతాండు. ఇది ఈ రోడ్డు
అదే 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 చూస్తాను చూస్తాను చూసిన చూసిన కన్ఫ్యూజ్ కాలే కానీ చూస్తాను.
దొరకకుండా ఉరుకుతాండు. ఒక్కసారి ఇట్లా బ్రేక్ టచ్ చేసిన కథం పోయిండు మళ్ళా కంటికి అవుపడకుండా.
కంటి కంటి కానరాట్లే కానీ
హాజీపూర్ రోడ్లోకి అయితే తిరిగాము. ఇది వచ్చేసి గంగా నది. అటు సైడ్ రోడ్డు చూడండి ఎంత బాగుందో. మొత్తం బోట్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ గంగా నదిలో. హౌరా బ్రిడ్జ్ లెక్కనే అనిపిస్తుంది ఇక చిన్న సన్నగా. రైట్ రైట్
గజ్జలకు వస్తుంది.
సూపర్ ఉంది కదా.
వస్తుందన్న లొకేషన్ అదిరిపోయింది. ఇక్కడ లారీ ఆపి ఫోటో దిగితే
వాడు వచ్చి ఫైన్ ఎత్తాడు.
ఈ చూడు, ఈ లారీ పోతా నేను పోలేడ పోతాడు.
కారా
ఇందాక వాడు ఓటా చేద్దాం ఇదేలే.
లారే నన్ను దాటి ఉరుకుతాడా అని ఫీల్ అయ్యిండు అన్నట్టు.
తిట్టాడు
చిచ్చా జాతరకైతే బొచ్చడి మంది పోతారు, అంతా బండ్లు వేసుకునే పోతారు ఏడికాడికి. ఘోరమైన ట్రాఫిక్ నుండి అయితే ఇప్పుడే జర బయటికి అయితే వెళ్ళినాం, హైవేకి ఎక్కేసినాం. అసలు మామూలుగా లేదు ట్రాఫిక్ ఇలా.
చిరు చిరు ఆడుతాడు.
అమ్మారా బిడ్డ,
ఇసుక ఇసుకేసిన జనాలు ఉన్నారు.
అసలు మామూలు కాదు. డైరెక్ట్ కట్టింగ్లు కొట్టుకుంటూనే పోతారు బంపర్కు తాగేటట్టు. బాబాయ్ ఏమో సిడుగ్గు అంటే మాయమవుతాడు ఆ బండి. జాతర ఈ రోడ్లోనే ఉన్నట్టుంది, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఏడికాడికి. మన బండి అయితే ఆపేసిర్రు ముందట, మిర్చి బండి. మన బండి వెనకనే ఉన్నాం. మరి ఎట్లా బొమ్మంటారు ఏం కథ అనేది అయితే ఇప్పటి వరకు అయితే అర్థం కావట్లే. తమ్ముడు రోడ్లు మొత్తం క్లోజ్.
చలో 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 చలో. మళ్ళా యూటర్న్ తిప్పించిర్రు, ముంగటకన్నా ఆపుకొని పండుకోపోర్రి, జాతర అయిపోయినాకనే వదిలిపెడతాం అంటారు పోలీసులు. ఈ ముందు చూసుకొని ఇక ఇక్కడ ఈ బండ్లన్నీ ఆపేసిర్రు కదా, మనం కూడా ఇక్కడనే ఆపేసుకుందాం. అయ్యా కాకా, మన బండి పట్టనట్టుందిగా కాకా, తోడా ఆగే చలో ఆగే. సో గాయస్ టైం వచ్చేసి 9:30 అయితే అవుతా ఉంది. చూసారు కదా ఎంత ట్రాఫిక్ జామ్ అయితే అయిందో. ఈ పండుగ వచ్చేసి నెల జరుగుతుందంట, రేపు సాయంత్రం తోటి అయిపోతుంది అని చెప్పేసి అయితే అన్నారు. ఇక్కడ పక్కన షాప్ వాళ్ళని అయితే అడిగాము. సో ఇక ఆ బాబాయ్ వచ్చేసి చూద్దాం, ఒకవేళ నైట్ 2-3 ఇంటికి ఏమైనా ఖాళీ అయితే వెళ్ళిపోదాం పంపిస్తే, లేదంటే ఇక రేపటి వరకు అయితే వెయిట్ చేద్దాం మరి అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. నెల అంటే చాలా పెద్ద పండుగ ఇది, శివునికి సంబంధించిన ఏదో పండుగ ఇక్కడ జరిగేది. ఇక్కడ నుండి వేరే రూట్ ఉంది కానీ ఒక 50 కిలోమీటర్లు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంది. అండ్ కోకోనట్ పార్టీ వాళ్ళకి ఫోన్ చేసినా కూడా ఉదరి రోకా ఉదరి రోకా అన్నాడు. సరే అని చెప్పేసి ఇక్కడనే ఆగినా. మరి మనోడు కూడా ఏం సపోర్ట్ చేస్తలేడు. మరి యాక్చువల్గా రేపు అన్లోడ్ అవుతుంది అని అన్నారులే, కానీ ఈ పండుగ వల్లనే మన బండి ఇన్ని రోజులు ఆపినట్టున్నారు రేపటి నాకు తెలిసి. అందుకనే ఇటు సైడ్ కొబ్బరికాయ బండ్లు కూడా బాగా వస్తున్నాయి, తమిళనాడు బండ్లు కూడా చాలానే అవపడ్డాయి దారిలో. ఈ పండుగ అయిపోయినాక ఇక అందరు అన్లోడ్ చేసుకుంటారు కావచ్చు, ఎందుకంటే ముందు వినాయక చవితి ఉంది, దసరా, ఇవన్నీ పండుగలు అయితే ఉన్నాయి కదా. ఇక కొబ్బరికాయ లోడింగ్ అయితే గట్టిగానే అవుతుంది. సో బాబాయ్ ఏమంటాడు దాన్ని బట్టి బాబాయ్ బయలుదేరదాం అంటే నైట్ బయలుదేరదాం, లేకపోతే రేపటి వరకు అయితే వెయిట్ చేద్దాం. ఇక్కడ మంచిగానే ఉందిలే కానీ కొంచెం బయటికి పోవడానికి కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది తెల్లారు లేచినాక. చూడాలి ఇక దాని సంగతి ఎట్లా అనేది. వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.